మునారా అగ్రో టెక్నాలజీస్ అత్యున్నత నాణ్యతా ప్రమాణాలు కలిగి ఉన్న విశిష్ట ఎరువులను నేడు భారతదేశంలో దిగుమతి చేసుకుని రైతులకు అందుబాటులో ఉండే విధంగా అందిస్తున్నారు. మునారా వారి ఉత్పాదన ఎంటెక్ ఎంటెక్ సొలుప్ ట్వంటీ వన్ ఒక విశిష్ట క్యాటలిస్ట్ పోషకం. స్విట్జర్లాండ్, యూరప్ నుండి రైతులకు అందిస్తున్న ఉత్పాదన. దీనిలో డిఎంపిపి అనే ఒక మూలకం కలిగి ఉండటం చేత మనం వాడే నత్రజనిని వృధా కాకుండా దీర్ఘకాలం పాటు అందించటానికి దోహదపడుతుంది. నేలలోని బ్యాక్టీరియా అమోనియాని నైట్రేట్ నత్రజనిగా మార్చుతుంది. ఇది మైనస్ వెయ్యి ఆవేశాన్ని కలిగి ఉండటం చేత నత్రజనిని మొక్కకు వెంటనే అందుబాటులోకి తెస్తుంది. నైట్రేట్ రూపంలో ఉన్న నత్రజని డీనైట్రిఫికేషన్ చర్య వలన నేలలో నిలిచి ఉండలేదు, వాతావరణంలోకి సులువుగా వృధాగా కలిసిపోతుంది. మునారా వారి ఎంటెక్ అమోనియాని నైట్రేట్గా మార్చే చర్యను మందగింపచేస్తుంది. తద్వారా నేలలో నత్రజనిని ఎక్కువ కాలం నిలిచి ఉండేలా చేస్తుంది. దీంతో అమోనియా నత్రజని నేలలో సుదీర్ఘంగా ఉంటుంది. తద్వారా మొక్కల పెరుగుదల దశ చివరి వరకు పోషకాలు అందుబాటులో ఉంటాయి. ఎంటెక్ సమర్థవంతంగా మెరుగుపరచబడ్డ ఎరువు. ఇతర నత్రజని ఎరువులతో ఎంటెక్ కలిపి వాడినా దానిలో నత్రజని నిరంతరం అందుతూనే మొక్కల పెరుగుదలకు దోహదపడుతుంది.